Okay.
Help me!
First Doom.
Round up చేస్తారు మొత్తం. ఈ షూరికేన్ ఈ షూరికేన్ అంతా ఆడతాం మాత్రం నాకు రావట్లే. అయినా మీరు వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే కనుక లైక్ చేయండి. లైవ్ అంటే బ్రో కొంచెం సపోర్ట్, అదే వాచింగ్ రావట్లే బ్రో. లైవ్ పెట్టామంటే వాచింగ్ రావాలి, వాచింగ్ రాకుండా లైవ్ పెట్టినా యూజ్ ఉండదు బ్రో. మాది ద్రాక్షారం దగ్గరే బ్రో. మాది చెల్లూరు తెలుసా? మీది ఏ ఊరు బ్రో? ఎస్కే Bro ఎలా రా బ్రో?
Help me!
ఎస్కే బ్రో ఫాస్ట్గా ఫాస్ట్.
Thanks.
అవునా, ఇంకెవరైనా లైక్ చేయకుండా చూస్తున్నట్లయితే ఫాస్ట్ లైక్ చేయండి.
First Doom.
Help me! Enemy spotted.
ఉమ్, ఉమ్. ఒకడు నాకు, ఇంకొకడు. అబ్బా వన్ ట్యాప్ లాగా చేసి అవలే బ్రో. బ్రో పట్టుకో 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 పట్టుకో.
Thanks.
Double takedown.
అమ్మా ఇంకెవరైనా లైక్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే కనుక ఫస్ట్ లైక్ చేయండి. ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. థామ్సన్ ఇవ్వలేదా?
Resources here.
Need equipment.
నేనా బ్రో? యాక్చువల్లీ చెప్పాలంటే నేను Be degree second ఉండాలి బ్రో.
Thanks.
కానీ నేను ప్రజెంట్ అయితే ఫస్ట్ ఇయర్ చదువుతున్నా బ్రో, ఇంటర్మీడియట్ చదువుతున్నా. యాక్చువల్లీ అయితే సెకండ్ ఇయర్ ఉండాలి నేను అసలు. B Tech degree degree second year ఉండాలి.
Help me!
First Doom.
ఇది ఎవరికి తెలియదు మనకి.
Double takedown. Triple takedown.
ఏంటి bro?
Good job.
Good job.
అదే కాదు బ్రో, చెప్పాను కదా కొంతమంది తెలుసని, వాళ్ళ సపోర్ట్ కూడా వచ్చింది బ్రో. రాజేష్ గేమింగ్. చూద్దాం గైస్ మరి ఏస్ కొడతామో లేదో. Final Ace
Ace! Good job.
సరదాగా ఒక అమౌంట్ వేద్దాం.
Good job. Resources here.
Thanks.
ఏంటి bro?
Need equipment.
Hi ma'am, ఇంకెవరైనా లైక్ చేయకుండా చూస్తున్నట్లయితే కనుక ఫస్ట్ లైక్ చేయండి. ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఏంటి బ్రో? ఇన్స్టాలో మనకి ఎంత వచ్చినా కానీ అంత యూజ్ ఉండదు బ్రో. ఇన్స్టా ఉంటుంది బ్రో, దానివల్ల కూడా యూజ్ ఉంటుంది. కానీ మరీ యూట్యూబ్ ద్వారా వచ్చినంత యూజ్ అయితే దాని ద్వారా రాదు కదా.
Enemy here. Help me!
నేను అందుకే ఎక్కువ ఇన్స్టా మీద అంత దృష్టి చూపించను
Spot.
Bro. Bro ఆగండి, వదిలేండి వదిలేండి, మళ్ళీ వేసి కొడతా మళ్ళీ వేసి కొడతా.
Help me! Help me! Thanks.
First Doom. Double takedown.
ఆడు ఎక్కడున్నాడో తెలియదు ఫస్ట్ చెప్పాలంటే.
Good job.
All mic open చేసి not Kill అని చెప్పండి.
Triple takedown.
బాయ్ డస్ not kill కరో బాయ్.
ఇదిగో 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 నా దగ్గర ఉన్నాడు రా, గుమ్మడి రా. ఈ రూమ్ ఇది ఇది ఇదిగో.
బాయ్ డస్ not kill కరో.
కొట్టకండి బ్రో, ఎవడ ఫైర్ చేయకండి.
రే
ఎలిమినేట్
బ్రో చెప్పినా కదా బ్రో, వర్ధన్ బ్రో
బ్రో, ఎలిమినేట్ అయిపోయాడు.
Resources here.
చెప్పినా కదా bro, Vardhan bro.
I need equipment.
అవునా, sorry bro, sorry sorry. Ace ఆడికి ఏస్ అవుద్దని తెలుసు బ్రో, అందుకే ఒకవేళ బ్యాక్ టు బ్యాక్ అవుతాయని చెప్పాడు బ్రో.
Resources here.
ట్రై చేస్తా, కొట్టకండి బ్రో ఎవరని, మ్యాక్సిమం ట్రై చేస్తా. ఈ రౌండ్ వీడియో చేస్తున్నా కదా, యూజ్ అవుద్ది. ఆ, ఆడు ఎవడో స్నైపర్ బ్రో, ఇందాక జోన్లో ఎలిమినేట్ అయింది ఆడే. వీడికి తొంభై ఐదు లోపలికి వెళ్ళినోడికి కొట్టకండి బ్రో, అస్సలు కొట్టద్దు. జాగ్రత్తగా నేనే ట్రై చేస్తా. ఎస్కే బ్రో కొట్టకు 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 బ్రో, కొట్టండి కొట్టండి.
First Doom.
రాలే అడు బ్యాక్ సైడ్ తిరిగేసిండు. హాయ్ మామ, ఇంకెవరైనా లైక్ చేయకుండా చూస్తున్నట్లయితే కనుక ఫస్ట్ లైక్ చేసుకోండి
Triple takedown.
bro. Ace అవుతుందంట. ఓకే మామ, వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్కి ఎవరన్నా కొత్తగా వచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ దాకా చూసినందుకు ప్రతి ఒక్కరికి thank you so much guys. Please like to the video. ఛానల్కి ఎవరన్నా కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Okay, bye bye guys.